ఈరోజు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో
నరసింహ లోగో కరెక్ట్గా పెట్టు.
వచ్చే ప్రతి భక్తులకి సకల సౌకర్యాల్ని దేవస్థానం కల్పిస్తోంది.
అన్నా ఏమే ఈటీవీ బ్యానర్ పెడుతున్నావు నువ్వు?
పెట్టేదానికి ప్లేస్ లేదే. వచ్చిన ప్రతి భక్తుడు గంటలోపు సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకునే విధంగా సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన 15 రోజులుగా దానికి సంబంధించినటువంటి సమీక్షలు జిల్లా అధికారులు, అదేవిధంగా దేవస్థానం అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం.
లోగో నా నరసింహన్న అంతే వదిలే, ఆడే వదిలే.
వాస్తవానికి ఈ బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి వారు రావాల్సి ఉండే, వారు కూడా రావడానికి సుముఖత వ్యక్తం చేశారు. అయితే అనుకోని కారణాల వల్ల అక్కడ ప్రకృతి వైపరీత్యం ఏర్పడి వరదలు బీభత్సంగా రావడంతో ఆ వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులందరూ కూడా బిజీగా ఉండడంతో ఇక్కడ పట్టు వస్త్రాలు ఇచ్చే బాధ్యతని కలెక్టర్ వారికి నాకు అప్పచెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను కూడా సమర్పించడం జరిగింది. చిత్తూరు ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవన్నిటితో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒకటే సూచించారు, ఉత్సవాలు జరపడం, ఆహ్వానించడం ముఖ్యం కాదు, మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఏ ఒక్కరూ కూడా అసంతృప్తితో వెళ్ళకూడదు, సంతృప్తికరమైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించాలి, దానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నా వెనకాడకుండా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మాకు ఈరోజు సామాన్య భక్తులు అధిక ప్రాధాన్యతగా మేము సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసినట్లయితే భక్తులు ఎక్కడ దిగినా, ప్రైవేటు వాహనాల్లో వచ్చినా, ఆర్టీసీ బస్సుల్లో వచ్చినా, లేదా చుట్టుపక్కల గ్రామాల నుంచి ద్విచక్ర వాహనాలతో వచ్చినా ఎక్కడికక్కడ గతంలో లాగా గజిబిజి లేకుండా 5 చోట్ల పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాహనాలు పార్కింగ్ చేసుకుని అక్కడే వాళ్ళు తిరిగి నాలుగు వైపులా చూసుకున్నట్లయితే వాళ్ళు ఉచిత దర్శనానికి వెళ్ళాలనుకున్న ఎటువైపు వెళ్ళాలి, 100 రూపాయల ప్రత్యేక దర్శనానికి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలి, 150 రూపాయల ప్రత్యేక దర్శనానికి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలన్నటువంటి సూచిక బోర్డులతో అక్కడే వాళ్ళకు ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు దిగిన వెంటనే అక్కడి నుంచి ఏ వైపు వెళ్ళాలన్నటువంటి దిశగా వెళ్తారు. క్యూ లైన్లో వాళ్ళు అడుగుపెట్టి అంగవైకల్యం ఉన్నటువంటి వారికి ప్రత్యేక ప్రతిభ, వారితో పాటు అటెండెంట్కి ప్రత్యేకంగా మనం దివ్యాంగుల కోసం ఏర్పాటు చేసినటువంటి లైన్లో పంపిస్తున్నాం. ఒకవేళ నడవలేని స్థితిలో ఉండి కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటే వాళ్ళకి వీల్ చైర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ మనం ఈ లోపల వెళ్ళే 7 గంటల సేపు అంటే ఇప్పుడు దాదాపుగా 10 అంటే 7 గంటల సమయం పూర్తయింది. అందరూ కూడా ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. ఎక్కడే కానీ ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్లో హ్యాపీగా వెళ్తున్నారు. అదే సమయంలో ఎవరికైనా ఏ రకమైన ఇబ్బందులు తలెత్తే ఏంటి పరిస్థితి అన్నప్పుడు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి మెడికల్ క్యాంపులతో పాటుగా ప్రైవేటు హాస్పిటల్స్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ అస్వస్థత లాంటివి వస్తే ఈ పర్వదినాల్లో ఇప్పటికే ఇంకా 3,500 వరకు కూడా పెంచే అవకాశం ఉంది. భక్తులకు సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాలు వాటిని కూడా అవసరమైనటువంటి వారందరికీ కూడా ఇచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ కూడా స్టాక్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ కాణిపాకంకి వచ్చి ఇబ్బంది పడతామేమో అనే అపోహ కానీ అనుమానం కానీ వద్దు, రండి. ఈరోజు రాత్రి వరకు కూడా సమయం ఉంది. వినాయక చవితి నాడు స్వయంభుగా వెలిసిన కాణిపాక వరసిద్ధి వినాయకుని దర్శించుకుంటే సకల భోగాలు మీకు వస్తాయి, మీకు అష్టైశ్వర్యాలు వస్తాయి. కాబట్టి ఆ విశ్వాసం క్షేత్రం మీద, ఈ ఆలయం మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా రండి, దర్శించండి స్వామివారిని. స్వామివారి ఆశీస్సులు ఆయా వారి కృపకి పాత్రలు కమ్మని విన్నవిస్తున్నాం. ఎంతమంది వచ్చినా.